Audio Jungle. Audio Jungle.
డఫానెట్, DAFANET, అనేది ఒకటి. 5వ తారీఖు రోజు ఏబీవీ డిగ్రీ కాలేజ్ నందు అసిస్టెంట్ లైబ్రేరియన్ అయిన భూక్య ఉపేందర్ గారు లైబ్రరీలో ఒంటరిగా ఉన్న చూసి నేరస్తుడైన కేలో సాయికృష్ణ అనే వ్యక్తి అతని మీద దాడి చేసి అతని మెడలో ఉన్న 10 గ్రాముల బంగారు గొలుసు ఎత్తుకొని వెళ్ళిపోవడం జరిగింది. దీనిలో భాగంగా ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మన విజయ లాడ్జి పైన ఉన్న ఎస్సీ హాస్టల్లో ఉన్న నేరస్తుడైన కేలు సాయికృష్ణ, ఇతనిది బక్కరూపుల తండ, మరిపెడ మండలం, మహబూబాబాద్ జిల్లా. ఇతన్ని అరెస్ట్ చేసి ఇతని దగ్గర దొంగిలించబడిన సొత్తైన 10 గ్రాముల చైను మనం రికవర్ చేయడం జరిగింది. ఇతను ఏబీవీ డిగ్రీ కాలేజీలో 2020 నుంచి 22 వరకు డిగ్రీ స్టూడెంట్గా చదువుకున్నాడు. చదువుకున్న తర్వాత ఇతను క్లెవర్ స్టూడెంటే. తర్వాత ఈ ఆన్లైన్ వీడియో గేమ్ బెట్టింగ్స్లో చాలా వరకు డబ్బులు పెట్టి లాస్ అయిండు. ఫ్రెండ్స్ దగ్గర, బంధువుల దగ్గర డబ్బులు పెట్టి అతని దగ్గర డబ్బులు లేకుంటే అప్పులు ఎక్కువైపోయినాయి. ఏ విధంగా అప్పులు తీర్చాలన్న ఆలోచనలో ఇక్కడికి 20 రోజుల క్రితము ఇక్కడికి వచ్చాడు. మన దగ్గర విజయ డిగ్రీ కాలేజ్ లాడ్జి పైన ఉన్న ఎస్సీ హాస్టల్లో ఉంటూ తను పాత స్టూడెంట్ కాబట్టి లైబ్రరీకి వెళ్ళిండు. లైబ్రరీకి వెళ్ళినప్పుడు 4వ తారీఖు అక్కడ ఉన్న లైబ్రరీని ఒంటరిగా ఉన్న చూసిండు. అతని మెడలో ఉన్న చైన్ చూసి ఎట్లయినా ఆ చైన్ కొట్టేయాలని చెప్పి నెక్స్ట్ డే వచ్చేసి మా ఉదయం పూట 10:30, 11 ప్రాంతంలో ఎవరు లేని చూసి అతన్ని కొట్టి అతని దగ్గర ఉన్న చైన్ తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఇందులో సెక్షన్ 304 క్లాస్ 2 BNSS ప్రకారము స్నాచింగ్ కేసు అతని మీద నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేసి రికవర్ చేయడం జరిగింది.
కొత్త చట్టం గురించి చెప్పండి సార్.
కొత్త చట్టం మనకు BNSSలో 304 క్లాస్ 2 ఇది డిటరెంట్ ఉంటుంది. ఇది సెషన్స్ కోర్టు మ్యాటరు. దామోదర్ రెడ్డి ఆధ్వర్యంలో మన క్రైమ్ ఎస్ఐ భరత్, అతని సిబ్బంది అందరు కలిసి చాలా కష్టపడి ఈ కేసును డిటెక్ట్ చేసి మనకు 15 రోజుల్లో ఈ కేసు డిటెక్ట్ చేసి మన టోటల్ ఇంటాక్ట్ ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది. దీన్ని మన డీసీపీ గారు మరియు సిపి గారు అభినందించడం జరిగింది. వస్తూ ఉంది కాబట్టి తల్లిదండ్రులు పిల్లల యొక్క మూమెంట్ను అబ్జర్వ్ చేస్తూ ఎవరు కూడా ఈ బెట్టింగ్ జోలికి పోకుండా వాళ్ళ మీద కన్నేసి ఉంచి వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తును కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి ఏదైనా సమాచారం ఉంటే మన పోలీసులకు కూడా సమాచారం ఇస్తే వాళ్ళను మనం కౌన్సిలింగ్ చేసి ఈ బెట్టింగ్ నుంచి బయటపడేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు